మిత్రులారా, మీకు ఈరోజు మంత్రాల మర్రి చెట్టు అనేటటువంటి ఒక కథ చెప్పబోతా ఉన్నాను, వినండి. ఒక ఊర్లో ఒక దొంగ ఉండేటోడు. వాడు ఎప్పుడు చూడు వాళ్ళతో వీళ్ళతో గొడవ పడతా, ఏ పని చేయకుండా చిన్న చిన్న చిల్లర దొంగతనాలు చేసుకుంటా బతుకుతా ఉండేటోడు. వాళ్ళ ఊరికి ఒకరోజు ఒక ముని వచ్చినాడు. ఆ మునికి చాలా మహిమలున్నాయని పేరు. దాంతో ఊర్లోని జనాలంతా ఆయన దగ్గరికి పోయి ఆయన కాళ్ళు మొక్కి ఆయన చెప్పే మంచి మాటలన్నీ విని తిరిగి వస్తా ఉన్నారు. ఆ ముని పేరు చుట్టుపక్కల ఊర్లలో అంతా చాలా గొప్పగా వ్యాపించింది. ఇది ఆ దొంగకు తెలిసింది. దొంగకు తెలిసి దొంగ ఆలోచించినాడు, ఈ ముని దగ్గర చాలా మహిమలున్నాయి కదా, ఎలాగైనా సరే జీవితంలో ఏమాత్రం కష్టపడకుండా హాయిగా కాలు మీద కాలేసుకొని బతికేటట్టు ఏదైనా ఒక మంత్రం ఉంటే కనుక్కుందాము అని చెప్పి అనుకున్నాడు. అలా అనుకున్నాక ఆ రోజు రాత్రి ఊరంతా పండుకున్నాక వాడు అర్ధరాత్రి పోయి ఆ ముని ఇంట్లోకి దూరి మునిని లేపినాడు. లేపి మెడ మీద కత్తి పెట్టి, చూడు స్వామి, నేనంత మంచోని కాదు, చాలా చాలా దుర్మార్గుణ్ణి. మర్యాదగా నేను ఏది కోరుకుంటే అది క్షణాల్లో నా దగ్గరికి వచ్చే ఏదైనా మంత్రం చెప్పు, లేదంటే నేను ఇక్కడనే పొడిచి చంపుతా చూడు అని చెప్పి భయపడిచినాడు. దానికి ఆ ముని చిరునవ్వు నవ్వుతా, చూడు నాయనా, మనిషి పుట్టుక పుట్టినాక వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడి బతకడం తప్పు నాయన. సొంతంగా సంపాదించుకొని ఆ సంపాదించిన సొమ్ముతో బతుకుతా ఉంటే హాయిగా తృప్తిగా ఉంటది. నా మాటిను ఈ దొంగతనాలు అవి అన్నీ మానేసి ఏదైనా పని చేసుకోనాయన, ఆ వచ్చిన డబ్బుతో సుఖంగా బతుకు అని చెప్పినాడు. ఆ మాటలు వింటూనే ఆ దొంగ, ఏం సామి మర్యాదగా అడుగుతున్నా కదా అని నాకే నీతులు చెప్తా ఉన్నావు, వెంటనే మంత్రం చెప్తావా, కసక్కున ఒక్క పోటు పొడచమంటావా అని భయపడిచినాడు. అప్పుడు ఆ ముని కాసేపు ఆలోచించి, చూడు నాయనా, మీ ఊరి పక్కనే ఒక పెద్ద అడవి ఉంది కదా, చక్కగా అడవిలో ఒక మూడు మైళ్ళు పో, అక్కడ ఒక చిన్న గుడి ఉంటుంది. అక్కడి నుంచి కుడివైపుకు తిరిగి మరలా ఒక మూడు కిలోమీటర్లు పో, అక్కడ ఒక మర్రి చెట్టు ఉంటుంది. అది మామూలు అలాంటి ఇలాంటి అల్లాటప్ప మర్రి చెట్టు కాదు, చాలా చాలా మహిమలున్నటువంటి కామధేనువు లాంటి మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టు కింద కూర్చొని ఎవరు ఏమి కోరుకుంటే అది జరుగుతుంది. కానీ జాగ్రత్త నాయనా, నువ్వు మంచి కోరుకుంటే మంచి జరుగుతుంది, చెడు కోరుకుంటే చెడు జరుగుతుంది అని చెప్పినాడు. ఆ మాటలు విని ఆ దొంగ, సరే స్వామి, నువ్వు చెప్పింది నిజమని నమ్మి నేను పోతా ఉన్నా. నువ్వు గనక అబద్ధం చెప్పినావనుకో నా నుంచి తప్పించుకోలేవు. ఈ ఊరు కాదు కదా, ఏ ఊర్లో దాక్కున్నా సరే వెదికి వెదికి చంపుతా చూడు అని చెప్పి భయపడించుకుంటా అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. తర్వాత రోజు వాడు ముని చెప్పినట్టే అడవిలో పోతా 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 ఉన్నాడు. అలా మూడు కిలోమీటర్లు పోయేసరికి గుడి కనపడింది. మళ్ళా అక్కడి నుంచి మళ్ళా ఒక మూడు కిలోమీటర్లు పోయినాడు. పోయేసరికి ఒక పెద్ద మర్రి చెట్టు కనపడింది. దాని కింద నిలబడి అప్పటికే నడిచి నడిచి చెమటలు గారుతా ఉన్నాయి, అలసిపోతా ఉన్నాడు. అలా అలసిపోతుంటే దాని కింద నిలబడి, ఇక్కడ గనక ఒక పెద్ద చెరువు ఉంటే ఎంత బాగుండు, హాయిగా నీళ్లు దాగి ఈత కొడతా ఉంటి అనుకున్నాడు. అలా అనుకోవడం ఆలస్యం, వెంటనే ఆ పక్కనే ఒక పెద్ద చెరువు ప్రత్యక్షమైంది. వాడు ఆ చెరువు చూసి అదిరిపన్నాడు. అంతలో వానికి ముని చెప్పిన మాటలు గుర్తుకొచ్చి, ఓహో అయితే ఇదే అన్నమాట ముని చెప్పినటువంటి కామధేనువు లాంటి మంత్రాల మర్రి చెట్టు, నా కోరికలన్నీ ఇక తీరబోతా ఉన్నాయని చెప్పి సంబరంగా వాడు పోయి నీళ్లు దాగి హాయిగా ఆ చెరువులో పడి బాగా ఈదులాడినాడు. అలా ఈదులాడి ఆ మర్రి చెట్టు కిందికి వచ్చి వేసుకోవడానికి మంచి కొత్త కొత్త బట్టలుంటే ఎంత బాగుండో అనుకున్నాడు. వాడు అలా అనుకోవడం ఆలస్యం, వాని ముందు మంచి పట్టుబట్టలు ప్రత్యక్షమైనాయి. వాడు సంతోషంగా వేసుకున్నాడు. పొద్దునుంచి చాలా దూరం నడిచి నడిచి వచ్చినాడు కదా, దాంతోపాటు బాగా ఈదులాడినాడు కదా, బాగా ఆకలైతా ఉంది. దాంతో వాడు ఏమనుకున్నాడంటే, నేను తినడానికి పంచభక్ష పరమాన్నాలుంటే ఎంత బాగుంటాయి అనుకున్నాడు. అలా అనుకోవడం ఆలస్యం, వారి కళ్ళ ముందు టక్క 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 అన్నీ వచ్చేస్తా ఉన్నాయి. లడ్లు, కర్జకాయలు, జిలేబీలు, పాయసాలు, భక్ష్యాలు కుప్పలు కుప్పలు వాడి చుట్టూ వచ్చేసినాయి. వాడు హాయిగా కూర్చొని ఒక్కొక్కటి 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 కమ్మగా లొట్టలేసుకుంటా తిన్నాడు. ఇక అన్ని తిన్న తర్వాత సమయం చూసుకుంటే సాయంకాలం అయితా ఉంది. దాంతో వాడు ఇక వాడు అసలు ఎందుకు వచ్చినాడు, డబ్బుల కోసమే కదా. దాంతో ఏమనుకున్నాడంటే, నేను మోయలేనంత వజ్రాలు రత్నాలు నాకు దొరికితే ఎంత బాగుంటాయో అనుకున్నాడు. అలా అనుకోవడం ఆలస్యం, ఆ చెట్టు కింద అంతా వజ్రాలు రత్నాలు ప్రత్యక్షమైనవి. దాంతో వాడు సంబరంగా ఒక్కొక్క వజ్రాన్ని తీసుకొని మూటలో వేసుకుంటా ఉన్నాడు. అలా నాలుగు మూటలు నింపుకున్నాడు. అలా నింపుకునేసరికి బాగా చీకటి పడిపోయింది. సరే, ఇంత చీకటి పడినాక ఈ అడవిలో పోవడము, అదేకాక ఈ వజ్రాలు రత్నాలతో పోవడం చాలా ప్రమాదకరం కదా, ఈ చెట్టు కిందనే ఈ రోజుకు హాయిగా పండుకొని రేపు పొద్దున్నే పోదాంలే అనుకున్నాడు. అలా అనుకొని నేను పండుకోవడానికి ఒక మంచి హంసతులిక తల్పం ఉంటే ఎంత బాగుంటుందో అనుకున్నాడు.
అలా అనుకోవడం ఆలస్యం, వాని ముందు ఒక మెత్తని పరుపు ప్రత్యక్షమైంది. హాయిగా దాని మీద పండుకున్నాడు. మెత్తగా సుఖంగా ఉంది. దాని మీద పడుకున్న కాసేపటికి అది అడవి కదా, ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి పులులు సింహాలు గట్టిగా అరుస్తున్న అరుపులు వినపడినాయి. ఆ అరుపులు విని వాడు అదిరిపడినాడు. అదిరిపడి, ఓరు దేవుడోయ్, ఈ అడవిలో పులులు సింహాలు చాలా ఉన్నట్టున్నాయి. నేను పడుకొని నిద్రపోతా ఉన్నప్పుడు ఏ పులో టక్కున వచ్చేసి నా మీద పడి నన్ను చంపి తింటే ఎలా అనుకున్నాడు. అలా అనుకోవడం ఆలస్యం, టక్కున అక్కడ ఒక పులి ప్రత్యక్షమైంది. వెంటనే అది వాడు అదిరిపడే లోపల అది ఎగిరి వాని మీదకి దుంకి వారిని చంపి తినేసింది. ఇది కథ మంత్రాల మర్రి చెట్టు. మిత్రులారా, మీకు నా కథలు గనక నచ్చితే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you.